శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. కిందటి వీడియోలో రవిగ్రహ కారకత్వాలు, చంద్రగ్రహ కారకత్వాలు తెలుసుకుందాం. రెండో వీడియోలో వచ్చేసి కుజగ్రహ కారకత్వాలు, బుధగ్రహ కారకత్వాలు, గురుగ్రహం యొక్క కారకత్వాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో శుక్రగ్రహ కారకత్వాలు, శని గ్రహం యొక్క కారకత్వాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం వీనస్, తెలుగులో శుక్రుడు అంటారు. శుక్రగ్రహము మన జీవితంలో అన్ని విధాల సంతోషాలకి కారణమైనటువంటి గ్రహంగా చెప్పుకుంటారు ఈ శుక్రగ్రహాన్ని. మ్యారేజ్ తర్వాత వచ్చే భార్యకి ఈ శుక్రగ్రహం కారకం, వైఫ్. లిక్విడ్ క్యాష్, గురువు బంగారానికి కారకుడైతే ఈ శుక్రుడు లిక్విడ్ క్యాష్, అంటే వస్తు రూపేణ కాకుండా ధన రూపేణ వచ్చే ధనానికి ఈ శుక్రగ్రహం కారకత్వం ఇస్తారన్నమాట. శుక్రుడు అందమైన భవంతులకి, బ్యూటిఫుల్ హౌసెస్, అందమైన భవంతులు, పెద్ద భవంతులు, బిగ్ బిల్డింగ్స్. బిల్డింగ్స్ అనే దానికంటే కూడా బిగ్ హౌసెస్, చాలా పెద్ద హౌసెస్ ఉంటాయి కదా సినిమా యాక్టర్లకి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్కి. ఇప్పుడు మనం ముఖేష్ అంబానీ గారి ఇల్లు చూసుకుంటే దగ్గర దగ్గర అది 33 అంతస్తులు ఉందన్నమాట ముఖేష్ అంబానీ గారి హౌస్. సో అటువంటి ఆ హౌస్ ఏంటంటే మనకు బ్యూటిఫుల్గా ఉంటుంది, అలాగే బిగ్ బిల్డింగ్ కూడా. సో అటువంటి రెండింటికి కూడా కారకత్వం ఇస్తుంది. కొన్ని హౌసెస్ ఉంటాయి అన్నమాట. కొన్ని హౌసెస్ ఏంటంటే మనకు డర్టీ ఏరియాస్, అంటే మురికి కాలువల పక్కన, రైల్వే ట్రాక్స్ పక్కన ఉంటాయి కదా. సో అక్కడ ఉన్న హౌసెస్కి ఏంటంటే అక్కడ దుర్గంధం వెదజల్లుతూ ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా మనకు అందమైన భవంతులు, బ్యూటిఫుల్ బిల్డింగ్ హౌసెస్ కిందకు రావు. ఇక్కడ బ్యూటిఫుల్ హౌసెస్ అంటే ఏంటంటే మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్. ఇప్పుడు ఇక్కడ మన హౌస్ ఉంది, ఈ హౌస్ చుట్టూ కూడా ఒక బ్యూటిఫుల్ లొకేషన్ ఉండాలి. అప్పుడు ఏమవుద్దంటే ఈ హౌస్కి వాల్యూ పెరుగుతుంది. ఇదే హౌస్ మనం ఒక రైల్వే ట్రాక్ పక్కన ఇలా కట్టుకున్నాం అనుకోండి, సో ఇక్కడ నుంచి మనకు బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో అప్పుడు ఆ హౌస్లో ఉండే వాళ్ళకి కూడా దీని యొక్క ఎఫెక్ట్ పడుతుంది. సో ఇటువంటి అన్నీ కూడా ఈ వీనస్కి సంబంధించినటువంటి వీనస్ హౌసెస్ అంటే ఏంటంటే చుట్టూ కూడా ఒక పార్కు, లేకపోతే ఏదైనా ఒక పూలవనము, అటువంటి ఉండే వాటి చోట్ల ఒక మంచి హౌసెస్ ఉంటాయి అనమాట. అంటే చుట్టూ న్యాచురల్గా ఉంటుంది అనమాట అక్కడ అంతా. సో అప్పుడు అటువంటి ఇళ్లలో నివసించే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో అటువంటి వాటికి ఈ శుక్రుడు కారకత్వం వేస్తాడు. ఇంకోటి వచ్చేసి శుక్రుడు లగ్జరీస్ కార్లు.
శుక్రుడు మనకు ఈ BMW, Rolls Royce కార్లు. సో అబోవ్ 1 crore, above 1 crore కాడి నుంచి స్టార్ట్ చేసుకుంటే ఈ ఫార్చ్యూన్ కార్స్ ఏవైతే ఉన్నాయో మనకు ఈ అందమైన కార్లకన్నిటికీ ఈ శుక్రగ్రహం కారకత్వం ఇస్తారు అనమాట. అంటే ఫోర్ వీలర్స్లో మనకు కార్లు ఎక్కువ రేటు ఉంటాయి. ఈ కార్లు అన్న ఎక్కువ కాస్ట్లీ కార్లకు కూడా ఈ శుక్రగ్రహం కారకత్వం ఇస్తుంది అన్నమాట. సో కారు మనకు చాలామంది నానో కారు కూడా ఉంది, 1 lakh లోపల, 2 lakhs లోపల ఉంది. సో ఆ కార్లుకి ఉన్న ఫ్లెక్సిబిలిటీ వేరు, ఈ శుక్రగ్రహ కారకత్వానికి సంబంధించిన ఉన్న కార్లకి ఉన్న ఫ్లెక్సిబిలిటీ వేరు అనమాట. సో ఇవన్నీ కూడా ఈ శుక్రగ్రహానికి కారకత్వం ఇస్తుంది అన్నమాట. చాలా హై కాస్ట్ వీళ్ళంతా పీపుల్స్ వాడే ఈ కార్లు కూడా ఈ శుక్రగ్రహం కారకత్వం ఇస్తుంది. ఇంకోటి, ఈ శుక్రగ్రహం మెయిన్ చాలామందికి సినీ రంగం, సినిమా ఇండస్ట్రీ, సినీ రంగంలో చూసుకుంటే మనకు ఈ శుక్రగ్రహ కారకత్వం, శుక్రుడు యొక్క బలమైన స్థితి ఉంటేనే వాళ్ళు సినిమా రంగంలో రాణిస్తారు అన్నమాట. అది ప్లేబ్యాక్ సింగర్ కాడి నుంచి సినిమాల్లో డైరెక్ట్గా నటించే వాళ్ళు వీళ్ళందరూ కూడా శుక్రుడు యొక్క అనుగ్రహం ఉంటే మనకు సినిమాలో రాణిస్తారు అన్నమాట. సో ఈ శుక్రుడు అనుకూలించకపోతే సినిమా రంగంలో రాణించడం కష్టం. సో శుక్రుడు అనుకూలించి సినిమా రంగంలో రాణించి అదే శుక్రుడు వల్ల రాజకీయాల్లో కూడా రాణించేదానికి అవకాశం. సో శుక్రుడు అనుకూలించి సినిమా రంగంలో ఎవరు రాణించారంటే మనం చూసుకుంటే శుక్రుడు అనుకూలించి సినిమా రంగం, రాజకీయ రంగంలో ఎవరు రాణించారు గొప్పగా అంటే సీనియర్ ఎన్టీఆర్ గారు 28/5/1923 తారీఖు జన్మించారు. సో ఆయనకి లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు మేషరాశిలో ఉంటాడు. లగ్నంలో ఏమో గురుచంద్రుడు ఉంటాడు, గురువు చంద్రుడు. సో ఇక్కడ గురువుకి చంద్రుడికి శుక్రుడికి సమసప్తకం ఏర్పడింది. సమసప్తకం ఏర్పడింది. ఈ సమసప్తకం ఎప్పుడైతే లగ్నం మీద శుక్రుడు యొక్క దృష్టి పడిందో ఈ శుక్రుడు కారకత్వమైన జనాకర్షణ విపరీతంగా వచ్చిందనమాట. శుక్రగ్రహ కారకత్వమైన సినిమా రంగంలో జనాలను అట్రాక్ట్ చేయగలిగాడు. జనాన్ని అట్రాక్ట్ చేయడంతో ఆయన సినిమాల్లో విపరీతమైన క్రేజ్ వచ్చింది. సినిమాల్లో ఆయన నెంబర్ 1 స్థానానికి ఎదగడానికి ఈ శుక్రుడు కారకత్వం. సో అది కూడా ఆయనకి ఎప్పుడు వచ్చిందంటే ఆయనకి పెళ్ళయింది, ఫస్ట్ వివాహం. ఆ భార్య ద్వారా ఈ శుక్రుడు యొక్క కారకత్వాలు రెట్టింపు అయ్యి సినిమా రంగంలో అద్భుతమైన అవకాశం వచ్చిందన్నమాట ఆయన శుక్రుడు కారకత్వం. సో శుక్ర మహాదశ జరిగిన రోజులు ఆయనకి విపరీతంగా యోగించింది. అదే శుక్రుడు రాజకీయాల్లో కూడా రాణించి ఆయన చేత ఒక పార్టీ పెట్టించి పార్టీని జనాల్లోకి తీసుకెళ్ళి స్థాపించిన 9 నెలలకే ఆయన పార్టీ అధికారంలో రావడానికి ఈ లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు యోగించాడు. అంటే ఇక్కడ మల్టిపుల్గా శుక్రుడు ఒక జాతకాన్ని జాతకుడి మీద ప్రభావం చూపించాడు. సినిమా రంగం, రాజకీయ రంగం రెండింటికి కూడా ముందైతే ఆయనకి కీర్తి, ఎనలేని కీర్తి సినిమా రంగం నుంచి వచ్చింది శుక్రుడు వల్ల. సో తర్వాత వచ్చిన రాజకీయ రంగం కూడా శుక్రుడు ఇచ్చినటువంటి యోగంతో ఆ రాజకీయాల్లో ఆయన నిలబడగలిగాడు. సో ఇదన్నమాట శుక్రుడు ఒక సినిమాలకు సంబంధించి యోగించి అద్భుతమైన స్థానాన్ని తీసుకుంటున్నటువంటి జాతకం సీనియర్ ఎన్టీఆర్. అలాగే శుక్రుడు వల్ల యోగించి సినిమా మరియు రాజకీయ రంగాల్లో రాణించినటువంటి తమిళనాడు ఒకప్పుడు ముఖ్యమంత్రి జయలలిత గారికి కూడా మిథున లగ్నం, లగ్నం నుంచి ఈ లగ్నానికి యోగకారకుడైనటువంటి శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితి, 10వ ఇంటి, లగ్నం నుంచి 10వ ఇంటి. ఇది ఫస్ట్ హౌస్ అయింది అనుకోండి, ఇది 10th house. So ఈ శుక్రుడు 10th house అంటే ఏంది? వృత్తి, ఉద్యోగం, కర్మ, వీటికి సంబంధించిన హౌసెస్ అన్నమాట. సో ఎప్పుడైతే ఈ లగ్నం నుంచి శుక్రుడు 10వ ఇంట్లో ఉన్నాడో మనం ఏం చెప్పుకున్నాం? అందమైన భవంతులు. ఈ అందమైన భవంతులోనే ఈమె యొక్క జీవితం సాగింది. బిగ్ బిల్డింగ్స్, ఒక ఈమె తమిళనాడుకి చీఫ్ మినిస్టర్గా ఉంది కాబట్టి బిగ్ బిల్డింగ్స్లోనే ఈ యొక్క ఉండిందనమాట. లోటస్ అక్కడ తమిళనాడులో ఉండింది, పోయస్ గార్డెన్లో ఉండేది. సో ఇంకా శుక్రుడు ఏంటంటే ఈ శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితి. అంటే మీనరాశి అంటే ఏంది? పాదాలకు సంబంధించిన రాశి, పాదాలకి సంబంధించిన రాశి. సో ఈ పాదాలకు మనం ఏం వేసుకుంటాం అంటే పాదరక్షకులు ధరిస్తాం, చెప్పులు. సో ఈమెకి దగ్గర దగ్గర 1000 రకాల జతల చెప్పులు ఉన్నాయి శుక్రుడు. ఈ జయలలిత గారికి ఈ శుక్రుడు వల్ల వచ్చింది. ఎందుకు వచ్చింది? శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు. మీనరాశి పాదాలకు సంబంధించిన రాశి. ఈ పాదాలకు సంబంధించిన రాశిలో శుక్రుడు ఉండడం వల్ల 1000 రకాల జతల చెప్పులు ఈమె వాడారు. ఇంకా కార్ల గురించి చెప్పుకున్నాం, శుక్రుడు కార్లు. సో ఈ చాలా రకాల కాస్ట్లీ కార్లు వాడారు.
జయలలిత గారు. సో కార్లు వాడారు, రాజకీయాల్లో శాసించారు అన్నమాట. తమిళనాడుకి 5 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. సో అటు రాజకీయాలు గాను అటు సినిమా రంగంలో కూడా ఈమె పేరు ప్రఖ్యాత రావడానికి, అందమైన భవంతుల్లో నివసించడానికి, మంచి మంచి కార్లలో తిరగడానికి ఈ శుక్రుడు కారకత్వం వహించాడు అన్నమాట. సో ఇంకా శుక్రుడు దేని దేనికి కారకత్వం వహిస్తాడంటే శృంగారం, భార్యాభర్తల మధ్య అనురాగానికి కారకమైనటువంటి శృంగారానికి కారకత్వం ఇస్తాడు. స్పోమ్ వీర్యకణాలకి కారకత్వం ఇస్తాడు శుక్రుడు. శుక్రుడు ఇంకా మనకు పూలు, గులాబీ, ఈ అన్ని రకాల పూలకు కూడా ఈ శుక్రుడు కారకత్వం ఇస్తాడు. ఇంకా సురాపానం, సురాపానం అంటే వైన్ షాపులు, కాస్ట్లీ వైన్. మనకు శుక్రుడు అంటేనే కాస్ట్లీ వైన్ అంటే విదేశీ మద్యం, స్వదేశీ మద్యం కంటే కూడా విదేశీ మద్యం, అది కూడా కాస్ట్లీగా ఉండే మద్యానికి ఈ శుక్రుడు కారకత్వం ఇస్తుంది. ఈ చీఫ్ లిక్కరు వీటికన్నిటికీ రాహు కారకత్వం ఇస్తే ఈ శుక్రుడు కాస్ట్లీ మద్యానికి ఆధిపత్యం వహిస్తాడు అన్నమాట. సో ఇంకా శుక్రుడు యోగించి అందమైన భవంతులు, పెద్ద పెద్ద భవంతుల్లో నివసించడానికి కారణమైనటువంటి వారు ఎవరంటే మనకు భారతదేశ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఈ శుక్రుడు వృశ్చిక లగ్నం, లగ్నం నుంచి 10వ ఇంట్లో అంటే సింహరాశి. సింహరాశి అంటే గవర్నమెంటు పార్లమెంటును చూపించే హౌస్. వృశ్చిక లగ్నానికి 10వ, ఈ 10వ ఇంట్లో శుక్రుడు ఉంటారు. ఎవరికి? ఇప్పుడు ప్రస్తుత ప్రధానమంత్రి మోడీ గారు. సో ఇక్కడి నుంచి 10వ ఇంట్లో శుక్రుడు ఉంటే ఏంది? అందమైన భవంతులు, బిగ్ బిల్డింగ్స్, అంటే పాలనాపరమైన, అంటే ఆయన వృత్తి స్థానంలోనే శుక్రుడు శనితో కలిసి ఉండడం వల్ల శుక్రశనుల కాంబినేషను 10వ ఇంట్లో ఉంటారు. ఇక్కడ ఈ హౌస్లో ఉంటారు. ఈ హౌస్లో ఉండడం వల్ల ఏమైందంటే ఆయన అందమైన అందమైన భవంతుల్లో, బిగ్ బిల్డింగ్స్లో ఉంటూ శని కారకత్వంతో శని కారకత్వం ఏంటంటే రాజకీయం, అక్కడి నుంచి ఆయన రూల్ చేయడం జరుగుతుంది అన్నమాట. సో అలాగా ఆయనకి వృశ్చిక లగ్నానికి శుక్రుడు ఈ 10వ ఇంట్లో ఉండి శనితో కలిసి 10వ ఇంట్లో ఉండి యోగించారన్నమాట. అందమైన భవంతులు, పెద్ద పెద్ద కార్లు. సో ఈ విధంగా శుక్రుడు రాజకీయాలు, సినిమా రంగం, అందమైన భవంతులు, బిగ్ బిల్డింగ్స్, కాస్ట్లీ వైన్స్, విదేశీ మద్యం, వీటన్నిటికీ కారకత్వం వహించి సో ఒక సెలబ్రిటీ పర్సన్ చేయడానికి కూడా ఈ శుక్రుడే కారకుడు, సెలబ్రిటీ పర్సన్. సో ఇంకా శుక్రుడి గురించి మనం భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఇవి సొంత నక్షత్రాలు అన్నమాట. శుక్రుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఇవి సొంత నక్షత్రాలు. స్వక్షేత్రం శుక్రుడికి వచ్చేసి మనకు వృషభ రాశి, వృషభ, తుల ఇవి స్వక్షేత్ర రాశులు అవుతాయి. స్వక్షేత్రం మీన రాశిలో ఎగ్జాల్ట్ అవుతారు, ఎగ్జాల్ట్. కన్యా రాశిలో డెబిలిటేటెడ్ ప్లానెట్ శుక్రుడు. సో ఈ విధంగా మనకు శుక్రుడు యొక్క ఏ ఏ రాశిలో ఆయన స్వక్షేత్రాలు అంటే వృషభ తులలు, మీనంలో ఎగ్జాల్ట్, కన్యలో డెబిలిటేటెడ్. సో ఇది శుక్రుడు గురించి కారకత్వాలు, ఆయన సంబంధించి కొన్ని చార్ట్స్ కూడా మనం చెప్పుకున్నాం. సో తదుపరి మనము శని మహారాజు గురించి చర్చించుకుందాం. సో ఈ వీడియో మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా ఛానల్ యొక్క.